నా ఆర్థిక పరిస్థితులను తెలివిగా ఎలా నిర్వహించగలను? ఈ ప్రశ్న మీకుంటే, మీ సంపదతో దేవుణ్ణి గౌరవించడం ద్వారా మరియు మీ ఏర్పాటుతో ఆయన్ను నమ్మడం ద్వారా అని సామెతలు 3:9-10 గుర్తు చేస్తుంది. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గాన్లలో నుండి క్రొత్త ద్రాక్షరసము పైకి పొరలిపారునని వ్రాయబడింది. ఆర్థిక నిర్వహణ విషయానికి వస్తే, దేవుడు మనల్ని అన్నిటికంటే ఎక్కువగా ఆయనకు ప్రాధాన్యత ఇవ్వమని పిలుస్తున్నాడు. దీని అర్థం మన డబ్బుతో కొంత భాగాన్ని ఆయనకు ఇవ్వడం మాత్రమే కాదు, కానీ అంటే మన దగ్గర ఉన్నవన్నీ ఆయన నుండే వస్తున్నాయని గుర్తించడం. మన వనరులతో మొదట దేవుణ్ణి గౌరవించడం ద్వారా మనం ఆయన ఆశీర్వాదాలను మరియు జ్ఞానాన్ని మన ఆర్థిక నిర్ణయాల్లోనికి ఆహ్వానిస్తాము. మీరు ఆయన మార్గదర్శకత్వాన్ని కోరుతూ మరియు మీ ఆర్థికంతో ఆయన్ను గౌరవించినప్పుడు ఆయన మీ అవసరాలను తీరుస్తాడని మరియు మీ ప్రయత్నాలను ఆశీర్వదిస్తాడని నమ్మండి. ఈరోజు ఆర్థిక విషయాల పట్ల మీ విధానాన్ని అంచనా వేయండి. మీరు మీ వనరులతో దేవుణ్ణి విశ్వసిస్తున్నారా? ముందుగా ఆయన్ను గౌరవించండి మరియు ఆయన మిమ్మల్ని ఆర్థిక ప్రశాంతత ద్వారా సమృద్ధికి ఎలా నడిపిస్తాడో చూడండి. ఆమేన్.